చదువు లేని వాళ్ళు రాజకీయంలో ఉండకూడదా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రాజకీయ చరిత్ర తెలీదా Venkatareddy? Hello guys, welcome back to మన ఛానల్. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? డన్. నేను పెట్టే వీడియోలు త్వర త్వరగా మీ మధ్యలోకి రావాలంటే, నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కు మన యొక్క వీడియోకి లైక్ చేయండి. ఈ లైక్ తోటి ఈ ఇన్ఫర్మేషన్ అనేక మందికి షేర్ చేయబడుతుంది. ఓకేనా? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినీ పరిశ్రమలో నుండి రాజకీయంలోకి అడుగుపెట్టాడు. ఈయన రాజకీయంలోకి అడుగు పెడుతుంటేనే చాలా మంది నిందించారు, అవమానించారు, చాలా విధాలుగా దూషణ మాటలు, చాలా విధాలుగా పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేసి మాట్లాడటం మొదలుపెట్టారు. అది ఇప్పుడున్న విషయం కాదు, ఎప్పటి నుండో జరుగుతున్న సంఘటన. అయితే పవన్ కళ్యాణ్ గారు దానికి ఎదురొడ్డి నిలబడి ఎన్నో రోజులు శ్రమ కష్ట ఫలితం ద్వారా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా మార్చబడ్డాడు. అయితే ఈ డిప్యూటీ సీఎంగా మార్చబడిన ఈ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు బాగా బాగా ప్రజల మధ్యలో తిరగటం ప్రారంభించాడు. అయితే గత రీసెంట్గా ఎర్రచందనానికి సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు ఎర్రచందనం గురించి మాట్లాడటం జరిగింది. ఎర్రచందనం గురించి మాట్లాడేటప్పుడు ఒక వెంకటరెడ్డి అనే ఒక వ్యక్తి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఈయన మాట్లాడిన మాటలు నాకు ఆశ్చర్యాన్ని కలిగజేసాయి. ఎందుకంటే చదువు లేని అనే పాయింట్ని పట్టుకొని చదువు లేని వాళ్ళకి ఇలాంటి పదవులు అధికారాలు ఇస్తే అవి పనికిరావు, విలువ ఉండదు అని చెప్పి మాట్లాడటం జరుగుతుంది. ఈ వెంకటరెడ్డికి వెనకటి కథ ఏం తెలియదు అనుకుంటా, చూద్దాం. అయితే రాజ్యాంగం ప్రకారంగా, ఒక రాజ్యాంగ నియమం ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే చదువుకోవాలా అంటే రాజకీయాలకి ఎలాంటి చదువు అవసరం లేదనేది నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే ప్రజల మన్నలు, ప్రజల సేవాభావంతో ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఎవడైనా ప్రయత్నిస్తే వాడికి చదువుతోటి పని లేదు. అలాంటి వ్యక్తిని ప్రజలు ఆదరిస్తారు. అలాంటి వ్యక్తులు ప్రజలు స్వీకరించి వాళ్ళు మంచి పదవులు ఇచ్చి వాళ్ళ అర్హతను కలుగు చేస్తారనేది నిజమైన సత్యం. ఇది నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కించపరిచినట్లు మిస్టర్ వెంకటరెడ్డి. రాజకీయంగా రాజకీయ చట్టం నీకు తెలిస్తే నువ్వు అలా అనవు. ఏమని? చదువు లేని వాళ్ళకి పదవులు ఎక్కడి నుండి వస్తాయి, ఎందుకు ఇస్తారు అని. చదువు లేకుండా ఇంతవరకు రాజ్యాంగంలో ఎవరు లేరా, రాజకీయాల్లో ఎవరు చేయలేదా అంటే రాజ్యాంగం ప్రకారంగా నేను కొంత విషయం, కొంత వ్యక్తుల గురించి నీకు చెప్తాను విను. తమిళనాడు మాజీ సీఎం కరుణానిధి పెద్దగా చదువుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ వచ్చేలేకే జయలలిత గారు కూడా పెద్దగా చదువుకోలేదు. అలాగే బీహార్ మాజీ సీఎం అయిన రబ్రీదేవి, ఈమె 1957 నుండి 2005 వరకు బీహార్కి ముఖ్యమంత్రిగా వ్యవహరించింది. ఈమె ఏమీ చదువుకోలేదు. అలాగే 4 రాజస్థాన్లో గోల్మాదేవి ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఇంకొంది. అయితే మీర్జాపూర్కు సంబంధించి మీర్జాపూర్ పార్లమెంట్ సభ్యురాలుగా వ్యవహరించిన ఒక వ్యక్తి ఉత్తరప్రదేశ్లో జరిగింది. రాష్ట్రంలో మీర్జాపూర్ పార్లమెంట్ సభ్యురాలు అసలు ఏమి చదువుకోకుండా ఆమె ఉన్నతమైన స్థానంలో ఒక పార్లమెంట్ సభ్యురాలు కూడా ఎంపీగా కూడా వ్యవహరించింది. అలాగే బెంగళూరుకు సంబంధించి మాజీ రైల్వే శాఖ మంత్రి జాఫర్ షరీఫ్, ఈయన కూడా పెద్దగా ఏం చదువుకోలేదు. నువ్వు ఒక్కసారి చరిత్ర తెలుసుకోవాలంటున్నావు కదా, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగ చరిత్ర నువ్వు తెలుసుకోవాలి, రాజకీయ చరిత్ర నువ్వు తెలుసుకోవాలి. చదువుకున్న వాళ్ళే రాజకీయంలోకి రావాలా? చదువులేని వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదా? ఒకవేళ వస్తే వారు పనికిరారా అంటున్నావు నువ్వు. చదువుకున్న వాడే గొప్పోడు, చదువులేని వాడు పనికిరాని వాడు అని చెప్పటం నీవు అమాయకత్వం. ఎందుకంటే ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు, చాలామంది ప్రముఖులు వారు చదువు పెద్దగా చదువుకోని వాళ్ళని చెప్పవచ్చు. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి ఆయన కూడా పెద్ద చదువుకోలేదు. ఆయన ఆంధ్ర రాష్ట్రానికి తెలుసు, బీజేపీ తరపు నుండి ముఖ్యమైన నాయకుడు. అలాంటి వ్యక్తి కూడా ఏమాత్రం చదువుకోలేదు. అలాగే సచిన్ టెండూల్కర్ చూసు, సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆఫ్ గాడ్, క్రికెట్కి ఆయన దేవుడు లాంటి వాడు. అలాంటి దేవుడు లాంటి క్రికెటర్కి ఆయన అంత గొప్ప వ్యక్తిగా ఉన్న ఆయన కేవలం 10వ తరగతి మాత్రమే చదువుకున్నాడు. విజయకాంత్ ఆయన కూడా ఏమాత్రం చదువుకోలేదు, కానీ రాజకీయాల్లో ఆయనకంటూ ఒక ముద్రని వేశాడు. అలాగే రజనీకాంత్ కూడా అంతే. రజనీకాంత్ కూడా ఏమాత్రం చదువుకోలేదు, పెద్ద చదువు ఏం లేదు. కానీ పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి చదువు లేకపోయినా బాధ లేదు, కానీ సంస్కారహీనుడైతే కానే కాదు. ఎందుకంటే తనకంటూ చదువు లేకపోయినా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో 10 సంవత్సరాలు నీ పార్టీ వాళ్ళు ఎన్ని నిందించినా, ఎంత అవమానించినా, ప్రజలు ఎంతలా దూషించినా కానీ భయపడకుండా తడబడకుండా తను అనుకున్న దాన్ని సాధించటానికి నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్. నిలబడ్డాడు, గెలిచాడు, గెలిపించాడు. ప్రజల పక్షంలో నిలబడి ప్రజలకు మేలులు చేయటానికి, ప్రజలకు మంచి చేయటానికి తన రాజకీయ సేవా జీవితంలో ఆయనకంటూ ఒక నిర్దిక్షత గురి కలిగి ముందుకెళ్తున్నాడు. అలాంటి వ్యక్తి నువ్వు ఎంత తూలినా ఎన్ని మాటలు చెప్పినా చల్లవు వెంకటరెడ్డి. కాబట్టి నువ్వు తెలుసుకోవాలా, నువ్వు ముందు పోయి భారత రాజ్యాంగాన్ని చదువు, రెండోది వచ్చేలేకే రాజకీయ చరిత్రను తెలుసుకో. అది తెలుసుకుంటే నీకు ఉపయోగపడింది. ఓకేనా? ఓకే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.